Biggboss season nine హౌస్లో అయితే పదో వారం నామినేషన్ ప్రక్రియ ముగిసింది. హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ కూడా గార్డెన్ ఏరియాలో రచ్చలేపుతూ నామినేషన్ ప్రక్రియ చేసినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఈ వారం కళ్యాణ్ తనూజని నామినేట్ చేశాడట. ముందు వారం కాకుండా అంతకు ముందు వారం తనూజాన్ని కళ్యాణ్ నామినేట్ చేస్తానని చెప్పి చెయ్యనందుకు కూడా ఆయనకు గట్టి వార్నింగ్సే పడ్డాయి. సేఫ్ గేమ్ ఆడడానికి బాగా ట్రై చేస్తున్నావా అంటూ నాగార్జున గారు సైతం ఆయనను తిట్టడం జరిగింది. అయితే ఈ వారం హౌస్లో మిగతా కంటెస్టెంట్స్ అందరితో పోలిస్తే తనూజని నామినేట్ చేయడానికి కళ్యాణ్ దగ్గర ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మేబీ కళ్యాణ్ తనూజని ఆ రీజన్స్ మీద నామినేట్ చేస్తుంటాడు. ఎందుకంటే హౌస్లో వేరే వాళ్ళతో గొడవలు లేవు. కళ్యాణ్కి తనూజకి ఈ వారం అయితే బాగా గొడవలు జరిగాయి. దాంతో పాటుగా నాగార్జున గారి ముందే తనూజ ఏదైతే రేషన్ మేనేజర్గా చేసిందో అప్పుడు అబ్జర్వేషన్ స్కిల్స్ అన్నవి టైం టు టైం అక్కడ ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు లేకపోవడం కానీ ఇవన్నీ కూడా తన దగ్గర డ్రాబ్యాక్ అయ్యాయి అంటూ నాగార్జున గారి ముందు ఏ పాయింట్స్ అయితే చెప్పి పెట్టారో అవే పాయింట్స్తో మేబీ కళ్యాణ్ తనూజని అయితే నామినేట్ చేసి ఉంటాడని నా ఫీలింగ్. ఎందుకంటే ఫుడ్ విషయంలో వాళ్ళిద్దరికి బెండకాయ కూర విషయంలో గొడవ జరిగింది. ఆ వీడియోని కూడా ప్లే చేశారు. అలానే తనూజ ఫిఫ్టీ పర్సెంట్ గుడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ బ్యాడ్ అనిపించింది రేషన్ మేనేజర్కి. Because తన వాయిస్ కావచ్చు, అలానే అబ్జర్వేషన్ స్కిల్స్ కావచ్చు అని చెప్పారు కాబట్టి అదే పాయింట్స్ మీద కళ్యాణ్ నామినేట్ చేసి ఉంటాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది గ్యారంటీ. ఎందుకంటే ఆ అబ్జర్వేషన్ స్కిల్స్ అన్నీ పాడైపోతున్నాయి, అవన్నీ చూసుకోలేదు. టైం టు టైం సర్వ్ చేసేటప్పుడు ఆమె అక్కడ లేకపోవడం అండ్ చెప్పే విధానం ఉంటుంది, ఆ చెప్పే విధానం కరెక్ట్గా లేదు, అది మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి తనూజని అయితే ఈ వారం నామినేట్ చేసి ఉంటాడు కళ్యాణ్. ఒకవేళ కళ్యాణ్ ఈ వారం తనూజని కాకుండా వేరే కంటెస్టెంట్స్ ఎవరినైనా నామినేట్ చేస్తే ఖచ్చితంగా కళ్యాణ్ మరోసారి సేఫ్ గేమ్ ఆడుతున్నారని టార్గెట్ చేయకుండా అస్సలు ఉండరు. సో అందుకని మేబీ కళ్యాణ్ ఒక ఒక సైడ్ వద్దు అనుకున్నా సరే ఇంకో సైడ్ కంపల్సరీగా చేయాల్సిందే, లేదంటే మళ్ళీ నేను టార్గెట్ అయిపోతాను, వచ్చే వారం నాగార్జున గారు వేరే వాళ్ళకంటే తనూజతో ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి కదా ఎందుకు నామినేట్ చేయలేదు అంటాడేమో అని భయంతో నామినేట్ చేసి ఉండొచ్చు కళ్యాణ్. అయితే కళ్యాణ్ తనూజ ఒకరంటే ఒకరు ఫ్రెండ్స్గా మంచి బాండింగ్ ఉంది వాళ్ళిద్దరి మధ్య. కాకపోతే అప్పుడప్పుడు తనూజ వాయిస్కి కానీ కళ్యాణ్ ఆ ఫన్ క్రియేట్ చేయాలి అని కామెడీ చేసే విధానం, కామిక్ వే అన్నది ఎదుటి వాళ్ళకి అర్థం అవ్వచ్చు అవ్వకపోవచ్చు ఆ హౌస్లో. సో ఆ కామిక్ వే కన్వేయింగ్ కూడా కరెక్ట్గా లేకపోవడం వల్ల వీళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అయితే వస్తున్నాయి, దానివల్ల గొడవలు జరుగుతున్నాయి. మరి కళ్యాణ్ తనూజ నామినేషన్ కరెక్ట్గానే చేశాడంటారా? కామెంట్ చేయండి.